పోతే కొంచెం మెల్లగా ఏడవండి, శవాలను పీక్కు తినేవాడు వస్తాడు. ప్రశాంతంగా ఏడవను కూడా ఏడవను కూడా.
అమ్మా, ఎవరైనా పోయారా? ఏడుస్తున్నారు.
ఏ ఏం లేదండి, మా చెల్లి కాలేజీకి వెళ్ళకపోతే మా అమ్మ కొడుతుంది. కొట్టవే.
మరి ఆ షాప్ ఎందుకు వేశారు?
చాపేటి విచిత్రం ఉంది. ఏమే ఆ కింద దుమ్ము ఉంది, చాపేసుకున్నామండి అంతే.
మరి అక్కడ పూలు ఎందుకున్నాయి?
పూలు అదే ఏం లేదండి, మా చెల్లి ఎందుకంటే ఏమే పూలు ఎక్కడ పెట్టుకోవాలి, తల్లో పెట్టుకోవాలి, తీసుకా.
మరి ఆ, ఆ, అక్కడ అగ అగరత్తులు ఉన్నాయి.
షాప్లో కొన్నాం, టెస్ట్ చేస్తున్నాం వాసన మంచిగా వస్తుందా లేదా అని.
ఒకసారి లేపమ్మా నా కోసం.
టైఫాయిడ్ వచ్చి పడుకున్నాడండి, లేవడు లేవడు లేవడు.
అమ్మా, ఇప్పుడు లేడా లేకపోతే శాశ్వతంగా లేడా? రేపటి వరకు మనిషి లేకపోతే చెప్పండి, ఆ శవానికి సాక్షి టీవీలో లైవ్ ఇప్పిద్దాం. అమ్మఒడి పదిహేను వేల రూపాయల గురించి ఈ గవర్నమెంట్ ప్రశ్నిద్దాం. తల్లి మళ్ళీ ఏడుస్తుంది.
ఏ లేదు లేదు, నవ్వు నవ్వు కూడా ఏడుపు లెక్క కనబడింది మా వాళ్ళది. ఏ నవ్వుతున్నావు, జోక్ చెప్తే ఆ జోకు.
నమస్తే.